Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం Mahalakshmi 2500 రూపాయల పథకాన్ని అయితే అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేయబోతోంది. ముఖ్యంగా ఈ యొక్క పథకాన్ని గతంలోనే అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించినా కానీ ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు. దాదాపు మనకు ఈ Mahalakshmi 2500 రూపాయల పథకం కనుక అమలు చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది మహిళలు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొంది ఆర్థికంగా వారు ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడం కానీ, లేకపోతే కుటుంబ అవసరాలకు కానీ, మరే ఇతర పనులకు కానీ వారికి ఆర్థికంగా ఈ యొక్క పైసలు అనేది ఉపయోగపడతాయని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకునే ఈ Mahalakshmi 2500 రూపాయల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా మహిళలు లబ్ధి పొందడానికి ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం కూడా ఇదే రీతిలో మహిళలకి యొక్క పథకాన్ని అమలు చేయాలి, ఈ పథకం ద్వారా మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమైపోయింది. మరి మహాలక్ష్మి పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం ద్వారా మనకు పైసలను విడుదల చేయడానికి ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ముఖ్యంగా ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేయబోతున్నారు, ఎవరికి మేలు జరుగుతుంది, ఏ మహిళలు యొక్క పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఎందుకంటే ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పథకాన్ని ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ప్రారంభించలేదు. ఇప్పటి వరకు కూడా ప్రారంభించకుండా మహిళలకు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలీదు, క్లారిటీ లేదనమాట. మరి ఈ నేపథ్యంలోనే, మరి ఈ యొక్క సందర్భంలోనే మనకు పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయని, మరి పంచాయతీ ఎన్నికలు రానున్నటువంటి నేపథ్యంలో ఇక ఈ విధంగా మనకు ఈ మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలను ఇచ్చి మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. మరి గతంలో కూడా మనకు అంటే పంచాయతీ ఎన్నికల కనుక గత నెలలోనే ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. కానీ పంచాయతీ ఎన్నికలు వాయిదా పడ్డాయి. తర్వాత మళ్ళీ కూడా మనకి యొక్క పథకాన్ని ప్రారంభించాలి. మరి అక్టోబర్ నెలలో పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈలోపు మళ్ళీ కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకం ద్వారా మహిళలకు మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ Mahalakshmi 2500 రూపాయల పథకం ద్వారా వారికి మరింత మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇవ్వబోతోంది. మరి ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి మహిళలు ఎక్కడా కూడా వీడియోను స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంది లైక్ గుర్తు, మీరు తప్పకుండా లైక్ చేయాలి. అలాగే షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. మరిన్ని పథకాల సమాచారం కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఇక వివరాలు చూస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది అక్కచెల్లెమ్మలు ఎదురు చూస్తున్నారు. ఈ పథకం ఎప్పుడు అమలవుతుందా, ఈ పథకం ద్వారా మనం ఎప్పుడు లబ్ధి పొందొచ్చా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే cm revanth reddy గారు ఈ పథకాన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు చేయమని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. అంటే గతంలోనే ఈ పథకాన్ని అమలు చేస్తారని చెప్పి అందరూ అనుకున్నాం. ఎందుకంటే మనకు గతంలోనే అంటే ఈ నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో పంచాయతీ ఎన్నికలు ఉంటాయి కాబట్టి దీనికంటే ముందే ఈ పథకాన్ని అమలు చేస్తారని చెప్పేసి మనం అందరం కూడా అనుకున్నాం. కానీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క పథకాన్ని అమలు చేయలేదు. మరి టైం తీసుకుంది. మరి ఈ బీసీ రిజర్వేషన్లు అని చెప్పి ఈ పంచాయతీ ఎన్నికలపైన ఫోకస్ పెట్టడంతో ఈ యొక్క పథకాన్ని పక్కన పెట్టడం జరిగింది. గతంలో cm revanth reddy గారు సెర్ఫ్ మరియు మెప్మా అధికారులకు ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇచ్చారు ఆయన. అంటే మీరు ఈ లిస్ట్ అనేది తయారు చేయండి, ఎంతమంది ఉన్నారు ఏంటనేది గుర్తించండి అని చెప్పేసి గతంలోనే ఆదేశాలు ఇచ్చినా కానీ అధికారులు కూడా ఆ పనిలో నిమగ్నమై ఉంటే మరి ఈ పథకాన్ని ప్రారంభించడానికి మరికొంత సమయం అయితే ప్రభుత్వం అయితే తీసుకోబోతుందన్నమాట. మరి ఇక్కడ ఈ విధంగా ప్రభుత్వం కీలక ప్రకటన చేసి దాని ప్రకారం ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని ఎలా అమలు చేస్తారు, ఏ విధంగా అమలు చేస్తారని చెప్పేసి మహిళలు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇందులో భాగంగానే ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ యొక్క పథకానికి మహిళలు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా 18 నుంచి 55 సంవత్సరాల వయసు అనేది ఉండాలి. మరి ఇంతకంటే తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా కానీ మనకి ఈ యొక్క పథకం అనేది వర్తించదు. మరి 18 నుంచి 55 సంవత్సరాల వయసు ఉండాలి. అలాగే తప్పకుండా రేషన్ కార్డులో పేరు అనేది ఉండాలి. మరి రేషన్ కార్డులో పేరు అనేది లేకపోతే పైసలు అయితే రావు. మరి రేషన్ కార్డులో పేరు ఉండడమే కాకుండా ఈ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా ఇస్తారా పైసలు అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి అందరికీ ఇవ్వరు, ఎంతమంది ఉన్నా కానీ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కానీ అంతమందికి ఇవ్వరు, అందులో ఒకరికి మాత్రమే ఇస్తారు. మనం గతంలో కూడా కొన్ని పథకాలు చూసాం, కేవలం ఒక మహిళకు మాత్రమే ఇక్కడ మేలు చేయించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీకు ఏమవుతుందంటే ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. మరి ration card, Aadhaar card, bank అకౌంట్తో పాటుగా ఇక్కడ ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్తో పాటుగా మరొక సమాచారాన్ని కూడా అందించింది. మరి ఖచ్చితంగా రేషన్ కార్డులో ఉన్న ఒకరికే ఇస్తారు. మరి చాలామందికి ఒక డౌట్ ఉంది, మరి పెళ్ళి అయితే ఇస్తారే, పెళ్ళి అయితేనే ఇస్తారా లేకపోతే పెళ్ళి కాకపోయినా ఇస్తారా అని చెప్పి చాలామంది అడిగారు. మరి పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా కానీ ఈ పైసలు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కేవలం ఒకరికి మాత్రమే ఇస్తారు. కుటుంబంలో ఎవరైతే పెద్దవారు ఉంటారో వారికి ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి పిల్లలకు వచ్చేటువంటి అవకాశం ఉండదు. మరి ఈ ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. మరి ఖచ్చితంగా మీరు బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉండాలి. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ప్రభుత్వం నుంచి వచ్చే పైసలన్నీ జమ అవుతూ ఉండాలి. మరి ఏ ఇతర పైసలైనా జమ అవుతూ ఉండాలి. మరి ఇట్లా కనుక పైసలు జమ అవ్వకుండా ఉంటే ఆ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ లేదని చెప్పి అర్థం అనమాట. మరి మీరు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీ సేవా సెంటర్కి వెళ్ళి కూడా మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, బ్యాంక్ అకౌంట్ passbook తీసుకుని వెళ్ళి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. లేదా బ్యాంకులోకి వెళ్ళైనా ఎన్పిసిఐ చేయమని చెప్పి అడగండి. మీకు ఏ బ్యాంక్ అకౌంట్లో, ఏ బ్యాంకులో ఖాతా ఉంటుందో ఆ బ్యాంకుకు వెళ్ళి మీ ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్ పుస్తకము, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి ఆ బ్యాంకులో కూడా మీరు ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. మరి ఆ విధంగా తప్పకుండా మీరు చేసుకోండి. ఈ ration card, Aadhaar card, bank అకౌంట్తో పాటు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు పైసలు వస్తాయి, లేకపోతే మీకు పైసలు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఇది మర్చిపోవద్దు. ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉంది అనుకుంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఈ కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు ఎటువంటి సమస్య ఉండదు. మరి ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా చూసుకుంటే ఆధార్ కార్డులో పేరు, బ్యాంక్ అకౌంట్లో పేరు రెండు కూడా ఒకటే ఉండాలి. లేకపోతే కనుక మీకు పైసలు అయితే రావు, గుర్తుపెట్టుకోండి. గతంలో కూడా మనం రైతు భరోసా విషయంలో చూసాము. అలాగే మనకు ఇప్పటికే విడుదలైనటువంటి మరికొన్ని పథకాల్లో కూడా చూసాం మనము. మీరు ఏం చేస్తారంటే మీకు ఆధార్ కార్డులో ఏ పేరు అయితే ఉంటుందో అదే పేరు బ్యాంక్ అకౌంట్లో కూడా ఉండేలాగా చేసుకోండి. కొంతమందికి ఆధార్ కార్డులో ఇంటి పేరు పూర్తి పేరుతో సహా ఉంటుంది, మరి కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో ఇన్సుల్ మాత్రమే ఉంటుంది, అట్లా ఉంటుంది అనమాట. అట్లా లేకుండా చూసుకోండి. ఆధార్లో పేరు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా పేరు బ్యాంక్ అకౌంట్లో కూడా ఉండాలి. మరి కొన్ని కొన్నిసార్లు ఆధార్లో 1-2 అక్షరాల మిస్టేక్ వస్తాయి, మరి అప్పుడు కూడా పైసలు రావు. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది ఒకసారి మీరు గమనించండి, ఎవరు కూడా గమనించుంటారు. ఒకసారి మీరు దీన్ని గమనించి అట్లా ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, లేకపోతే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. దానికి లింక్ అవుతాయి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటాయి కాబట్టి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు పైసలు రావడం వచ్చేస్తుంది అనమాట. ఇక ఇబ్బంది అయితే ఉండదు మీకు. ఖచ్చితంగా మీరు ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. మరి పెన్షన్ తీసుకునే వారికి ఒక పథకం అనేది రాకపోవచ్చు 2500 రూపాయలు. ఎందుకంటే ఆల్రెడీ మీకు పెన్షన్ వస్తుంటుంది కాబట్టి మరి 2500 రూపాయల పథకాన్ని మీకు ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వానికి భారం ఇప్పటికే చాలా పథకాలను అమలు చేస్తూ ప్రభుత్వం పైన కొన్ని లక్షల కోట్ల రూపాయల భారం అనేది పడుతూ ఉంది ప్రతి నెల కూడా. కాబట్టి తగ్గించుకునేందుకే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. మరి ఒకరికే ఇస్తారు, ఒకరికే ఇచ్చే దాంట్లో కూడా మనకు ఈ ఎన్పిసిఐ కనుక లేకపోతే మీకు పైసలు అయితే రావు. అలాగే ఆధార్లో పేరు, బ్యాంక్ అకౌంట్లో పేరు వేరువేరుగా ఉన్నా కూడా పైసలు మీ అకౌంట్లోకి రావు.
ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకానికి దసరా తర్వాత ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి దసరా తర్వాత మీకు ఖచ్చితంగా ఈ పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే కల్పించబోతుంది. ఖచ్చితంగా దసరా తర్వాత మీరు అప్లై చేసుకోండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా నేను చెప్పాను. దాంతోపాటు ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటే మీకు ఈ mahalaxmi 2500 రూపాయల పథకం ద్వారా పైసలు వచ్చే అవకాశం ఉంటుంది. రెడీగా ఉండండి. ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ దాని ప్రకారం మీకు మరింత మేలైతే చేయబోతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మహాలక్ష్మి పథకానికి అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాన్ని అయితే తెలియజేసింది. నేను చెప్పినట్లు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ mahalaxmi 2500 రూపాయల పథకం ద్వారా మీకు పైసలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి పథకానికి సంబంధించిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి వీడియోను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.